నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు TOYOTA INNOVA CRYSTA vehicle అయితే తీసుకొచ్చాను. 2.5G variant అండి. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే 2016 మోడల్ అండి. 10వ నెల బండి, 2016 10వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. 7 సీటర్ వెహికల్ అండి. 1,02,000 కిలోమీటర్ తిరిగింది. ఎవ్రీ 1 కిలోమీటర్ అయితే షోరూమ్ ట్రాక్లో అయితే అవైలబుల్గా ఉంది. బండి నెంబర్తో పాటు పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా అయితే చెక్ చేసుకోవచ్చు. ఇంకా టైర్ల విషయానికి వస్తే ఈ బండికి 4 టైర్లు ప్లస్ స్టెప్నీ టైర్తో సహా 80 to 90% అయితే ఉన్నాయండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. వెహికల్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైజ్ ఏంటన్నది కూడా చెప్తాను, చూడండి. TOYOTA INNOVA CRYSTA vehicle అండి. సిల్కీ గోల్డ్ కలర్ అండి ఇది. మీకు క్లియర్గా అర్థమవుతుందో లేదో, సిల్వర్ కలర్ కాదు, చూసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ అయితే చేయలేదండి. 2016 10వ నెల వెహికల్. టైర్ చూసుకోవచ్చండి. బండికి 4 టైర్లు కూడా ఇదే కండిషన్లో ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా మీకు ఇదే పర్సంటేజ్ అయితే ఉంటుంది. చూసుకోవచ్చండి. సిస్టమ్ ఆండ్రాయిడ్ సిస్టమ్ అయితే ఆఫ్టర్ మార్కెట్ అయితే పెట్టించుకున్నారు. సేఫ్టీ పరంగా అయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. స్టీరింగ్లో ఒకటి, రివర్స్ కో డ్రైవర్ సైడ్ ఒకటి. దీంట్లో పవర్ మోడు, ఈకో మోడ్ ఉంటుందండి. పవర్ మోడ్లు ఆన్ పెట్టుకుంటే బండి స్పీడ్గా ఉరుగుతుంది, బాగుంటుంది. కాకపోతే మైలేజ్ తక్కువ వస్తుంది. ఈకో మోడ్ అంటే మీకు మైలేజ్ అయితే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. చూసుకోవచ్చు, 1,02,882 కిలోమీటర్లు అండి. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. మీరు బండి నెంబర్తో పాటే పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేసుకోవచ్చు. నా దగ్గర కూడా షోరూమ్ ట్రాక్ అయితే ఉంది.
2.4G version అండి. చూసుకోవచ్చు, కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదండి. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. 2016లో వచ్చినటువంటి ఉన్నాయి. డోర్లు కానీ గ్లాసులు కానీ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, చూసుకోవచ్చు. బాగానే చూసుకోవచ్చండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్. ఫ్రంట్ పార్ట్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏమీ లేదు. కాక అన్ని స్కెచ్ మార్క్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. ఏబిఎస్ చూసుకోవచ్చండి. బంద్ గారు భయ్యా.
ఓకే.
ఓకే సార్, వెహికల్ మొత్తం మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Toyota Innova 2.4G version అండి. Toyota Innova Crysta vehicle అండి. 2016 10వ నెల బండి. ఆల్మోస్ట్ 2017 అనుకోవచ్చు. 2016 10వ నెల. ఫస్ట్ ఓనర్ వెహికల్. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్గా ఉందండి వెహికల్ అయితే. వెహికల్కి అయితే ఒక చిన్న వంక పెట్టాల్సింది కూడా లేదు, పర్ఫెక్ట్గా ఉంది వెహికల్ అయితే. ఇంకా వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. 1,02,000 కిలోమీటర్ తిరిగింది. ఎవ్రీ 1 కిలోమీటర్ అయితే షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. 80 to 90% అయితే టైర్లు అయితే ఉన్నాయండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఢిల్లీలో 12,10,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉందండి, ఎక్కువ అయితే లేదు. 12,10,000 రూపాయలు అయితే చెప్తున్నారు, ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. సిల్కీ గోల్డ్ కలర్ అండి వెహికల్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఒక చిన్న వంక పెట్టాల్సింది లేదు. 2016లో ఏ అయితే బండితో పాటు వచ్చిన డోర్లు కానీ గ్లాసులు కానీ అవే ఉన్నాయి. ఇప్పుడు వరకు అయితే ఏ పీస్ కూడా రీప్లేస్ అయితే చేయలేదు. టైర్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. 1 లక్ష కిలోమీటర్ తిరిగింది, 1,02,000 తిరిగింది. ఇన్నోవా టయోటా బండ్లు ఏదైనా సరే, చిన్న వెహికల్ నుంచి పెద్ద వెహికల్ ఏ వెహికల్ అయినా సరే టయోటా కంపెనీకి చెందిన వెహికల్స్ మినిమం 5 నుంచి 6 లక్షల కిలోమీటర్లు అయితే తిరుగుతాయండి. అది కూడా మినిమం. మ్యాక్సిమం 8-9 లక్షలు తిరిగిన బండ్లు కూడా ఉన్నాయి. ఓకే, ఈ వెహికల్ 1,02,000 కిలోమీటర్ తిరిగింది. ఢిల్లీలో ఉంది బండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. 12,10,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir.
మరొకసారి వెహికల్ మీకు రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. మీకు బండి నెంబర్తో పాటు పెడుతున్నానండి. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. నా దగ్గర కూడా అవైలబుల్గా అయితే ఉంది. మీకు అయితే కావాలంటే నేను పంపిస్తాను. మన ఛానల్ అయితే వీడియోలు ప్రతి ఒక్క చాలామంది చూస్తున్నారు, కాకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి అయితే చూపెడతాను. Okay sir, thank you. Vehicle ఎవరికైనా అవసరం ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you.